హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే రామేశ్వరంది దర్శనం అయిపోయింది. ఇప్పుడు మేమైతే ధనుష్కోటికి బయలుదేరుతున్నాం. ధనుష్కోటి అయితే ఇండియా లాస్ట్కి ఉంటుంది, ఎడ్జ్ అదే ఇండియాలో. శ్రీలంకకి అక్కడికి ఫోర్టీన్ కిలోమీటర్స్ లాంగ్ ఉంటుంది.
రామేశ్వరంలో దర్శనం అయిపోయాక హోటల్ని చెక్అవుట్ చేసి మేమైతే ధనుష్కోటికి బయలుదేరాము. ఇక్కడ కనిపిస్తున్న బోర్డు చూడండి, లెఫ్ట్ సైడ్ కోదండ రామస్వామి టెంపుల్ ఉందని మనకు తెలియజేస్తుంది. ఈ కోదండ రామస్వామి టెంపుల్ ని విభీషణ్ టెంపుల్ అంటారు. ఈ విభీషణ్కి పట్టాభిషేకం జరిగినప్పుడు ఇక్కడ రాముల వారిని సేవించాడు అని చెప్తుంటారు. రాముల వారు విభీషణుడికి పట్టాభిషేకం ఎందుకు చేశారంటే రావణాసురుని జయించడానికి విభీషణుడు ఎంతో సహాయపడ్డాడు. అందువలన రావణాసురుడు తదనంతరము విభీషణునికి పట్టం కట్టడం అయితే జరిగింది. ఈ విభీషణ్ టెంపుల్ దగ్గరకు వెళ్తే మనకు టెలిస్కోప్ లో రామవారిని అయితే చూపిస్తారు, ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది. మీరు వెళ్ళినప్పుడైతే తప్పకుండా ఆ టెలిస్కోప్ లో చూడండి, రామవారిని స్పష్టంగా చూడొచ్చు. పౌరాణికంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ ధనుష్కోటి అయితే ఇప్పుడు దయ్యాల పట్టణంగా పిలువబడుతుంది. దానికి గల కారణం ఏమిటో నేను తెలియజేస్తాను మీకు. ధనుష్కోటి, ఈ ధనుష్కోటి అనేది తమిళనాడులో పంబన్ ద్వీపంలో ఉంటుంది. ఈ ఆంగ్లేయం వైపు ఉంటుంది కాబట్టి ఆంగ్లేయ కోన అంటారు. పౌరాణికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ ప్రదేశము. దీనిని శ్రీరాముడు వంతెన నిర్మించడం కోసము తన విల్లుతో నిర్మించాడని చెప్పుకుంటారు. ఇక్కడ శ్రీరాముడే స్వయంగా తన వానర సైన్యంతో వంతెననైతే నిర్మించాడు. దానిని రామసేతువు, రామవారధి అంటారు. రోడ్డుకు రెండు వైపులా అయితే కంప చెట్లు కనిపిస్తున్నాయి. ఇటు పక్కన చూస్తే మనకు కొన్ని రేకులతో షెడ్స్ బాకలేశారు. వీటి ఇవేంటంటే హోటల్స్, కొన్ని కొన్ని చేపలు అలాంటివి వండి పెట్టేవాళ్ళు, కొన్ని శంకులు అమ్మేవాళ్ళు. ఎక్కువ శాతం హోటల్సే ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఇక్కడికి వచ్చే పర్యాటకులకు అందుబాటులో ఉన్నాయి. రైట్ సైడ్ చూడండి, కూలిపోయిన చర్చి కనిపిస్తుంది. మళ్ళీ లెఫ్ట్ సైడ్ చూస్తే మనకు లైట్ హౌస్ కనిపిస్తుంది. ఈ లైట్ హౌస్ పైకి వెళ్ళడానికి అయితే టికెట్ ఉంటుంది. టికెట్ తీసుకొని లిఫ్ట్ సౌకర్యంతో పైకి వెళ్ళినట్టయితే సముద్రంలో ఉన్న ఆ రామవారధిని చూడొచ్చు, అలానే శ్రీలంకను కూడా చూడొచ్చు. పైనుంచి చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ లైట్ హౌస్ నుంచి అయితే టోటల్ వ్యూ అనేది అయితే మనం చూడొచ్చు. సముద్రము, ధనుష్కోటి, రామేశ్వరం, శ్రీలంక వరకు అయితే చూడొచ్చు.
ఈ ధనుష్కోటి యొక్క మరొక ప్రత్యేకత ఏమిటంటే బంగాళాఖాతం హిందూ మహాసముద్రం సంగమయ్యే ప్రదేశం. ఇంత ప్రాముఖ్యత చెందిన ప్రదేశము ఇప్పుడు నివాసయోగ్యం కాకుండా అయింది. దానికి గల కారణం ఏమిటంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన ఒక తుఫాను కారణంగా అయితే ఈ ధనుష్కోటి అనేది అయితే పూర్తిగా నాశనం కాబడింది. ఈ ప్రదేశం గతంలో ప్రముఖ వర్తక కేంద్రంగా, శ్రీలంకకు ఇండియాకి ఒక వర్తక కేంద్రంగా, రవాణా కేంద్రంగా ఉండేది. దీని ద్వారానే రాకపోకలు, సముద్ర ప్రయాణాలు, వర్తక లావాదేవీలు, వాణిజ్యం అనేది జరుగుతూ ఉండేది. బ్రిటిష్ వాళ్ళ కాలంలో అయితే వలస రాజాల వాణిజ్య కేంద్రంగా కూడా ఉండేది. బ్రిటిష్ కాలంలో ఇక్కడ ఒక railway station, post office, custom కార్యాలయము, ఆసుపత్రి అయితే ఉండేది.
బ్రిటిష్ వారి కాలంలో ఈ ప్రాంతము చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. బ్రిటిష్ వారు ఈ ప్రదేశం నుంచే వాళ్ళు వాళ్ళ దేశానికైతే సముద్ర మార్గం ద్వారా మన దేశంలో ఉన్న వస్తువులను అయితే తరలించుకునేవారు. ఆ విధంగానే మనుషులను రవాణా చేయడము మరియు వస్తువులను రవాణా చేయడానికైతే ఈ సముద్ర మార్గాన్ని వాడుకున్నారు. అందువలనే ఇక్కడ ఒక చర్చ్, ఒక post office, postal service, railway station అయితే నిర్మించడం జరిగింది. దాని ద్వారానే వారి యొక్క కార్యక్రమాలు అయితే నిర్వహించుకోవడం జరిగింది. ఈ ధనుష్కోటి చుట్టూ అయితే తొమ్మిది దీవులు ఉంటాయి. కొన్ని దీవులేమో భారతదేశం కిందికి వస్తే, కొన్ని దీవులైతే శ్రీలంక కిందికి వస్తాయి. ఆ విధంగా అయితే మనకు తొమ్మిది ఉన్నాయని చెప్పారు. అవే కాకుండా ఇంకా చిన్న చిన్నవి కూడా చాలానే ఉన్నాయంట. లెక్క ప్రకారం అయితే మనకైతే తొమ్మిది ఉన్నాయని అయితే అంచనా వేస్తున్నారు.
పంతొమ్మిది వందల అరవై నాలుగు తుఫానుకు ముందు ఈ ధనుష్కోటిలో అయితే దాదాపు ఐదు వందల మంది నివసించేవారు. దాంట్లో ప్రధానంగా మత్స్యకారులు ఉండేవారు. కొంతమంది వచ్చిన పర్యాటకులు, ఇంకా అక్కడ ఉన్న church, post office, railway stations వాళ్ళలో పనిచేసే వాళ్ళు, వాళ్ళందరూ కలిపి దాదాపు ఐదు వందల మంది దాకా ఉండేవారు. ఎంతోమంది పర్యాటకులతో అయితే సందడిగా ఉండేది.
పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన ఒక భారీ తుఫాను కారణంగా అయితే ఈ నగరం అనేది నాశనం అయిపోయింది. డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో రెండు వందల ఎనభై కిలోమీటర్ల వేగంతో, గంటకు రెండు వందల ఎనభై కిలోమీటర్ల వేగంతో వేసిన భారీ గాలులు, ఆ ఏడు మీటర్ల ఎత్తులో ఎగిసిపడిన అలల కారణంగా అయితే ఈ నగరం అనేది అయితే పూర్తిగా మునిగిపోయింది.
ఈ తుఫాను కారణంగా అయితే పంబన్ ధనుష్కోటి మధ్యలో ప్రయాణించే ట్రైన్ అయితే సముద్రం లోపలికి కొట్టుకొని వెళ్ళింది. దాదాపు దీంట్లో రెండు వందల మంది ప్రయాణికులు ఉన్నారని అంచనా. దాంట్లో నూట పదిహేను మంది చనిపోయారని తెలుస్తుంది. ఒక్క ఆనవాలు కూడా లేకుండా సముద్రంలో పూర్తిగా ట్రైన్ అనేది మునిగిపోయింది. శ్రీలంక తీరంలో కొంచెం చమురు చమురు అనేది కనిపించడము, కొన్ని ట్రైన్కి సంబంధించిన ఇనుప వస్తువులు కనిపించడంతో ట్రైన్ అనేది సముద్రంలో మునిగిపోయిందని భావించారు. ఆ రాత్రి ఏం జరిగిందో చెప్పడానికి కూడా ఒక్క సాక్ష్యం కూడా లేదు. ఆ భయంకరమైన సంఘటనకు ఆనవాలు ఇక్కడ కొట్టుకపోయిన రైల్వే ట్రాకు, రైల్వే స్టేషన్, శిథిలమైన చర్చ్, ఇక్కడ శిథిలమైన కట్టడాలు అవే మనకు అప్పుడు జరిగిన సంఘటనకు నిదర్శనంగా మిగిలాయి. అప్పటి నుంచి తమిళనాడు గవర్నమెంట్ ఇక్కడ నివాస యోగ్యం కాదు అని తలిచి అప్పటి నుంచి ఇక్కడ ఒక్క జనసంచారం కూడా ఉండకూడదు అని చెప్పింది. అప్పటి నుంచి ఇక్కడ జస్ట్ చూడడానికి, మార్నింగ్ పూట చూడడానికి మాత్రమే పర్యాటకులను అలో చేస్తారు. నైట్ అయితే ఇక్కడ ఎక్కువ మంది ఎవరూ ఉండరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇండియా లాస్ట్ బార్డర్ దగ్గరకు వచ్చిన. మంచి ఉంది ఇండియా లాస్ట్ బార్డర్ కాడ. ఇదైతే మస్తు అలలు వస్తున్నాయి, వచ్చి ముఖం మీద పడుతున్నాయి, ఎక్కువ గాలి వస్తుంది. ఇక్కడైతే విగ్రహం గిట్లుంది ఆడ గవర్నమెంట్ది. మా పెట్టాడు సెవెంటీన్ మెంబర్స్ వచ్చినాం మేము అందరం. ఫుల్ ఎంజాయ్ ఈరోజు అయితే. మొత్తం సముద్రం ఈత కొట్టుడే. ఇక్కడికి శ్రీలంక ఇట్లా కనిపిస్తుంది. అప్పుడు రాముడు బ్రిడ్జ్ కట్టింది ఇట్లా కనిపిస్తుంది ఇక్కడికి వెళ్ళి. చాలా బాగుంది వ్యూ అయితే. పైసలు ఉంటాయి.
ఆ విధంగా ఎంతో వైభవంగా వెలుగొందిన ధనుష్కోటి అయితే ఇప్పుడు పర్యాటకులకు పర్యాటక కేంద్రంగా మాత్రమే మిగిలిపోయింది. ఇక్కడ కొన్ని మత్స్య కుటుంబాలు పాకలు వేసుకొని అయితే చేపలు పడుతూ కొన్ని శంకులు అలాంటివి కలెక్ట్ చేస్తూ అమ్ముతూ ఉంటారు. వాళ్ళు కూడా నైట్ టైంలో అయితే ఇక్కడ పనుకోరంట, జస్ట్ అమ్మేటప్పుడు మాత్రమే ఇక్కడికి వచ్చి ఉంటారంట, తర్వాత అయితే వెళ్ళిపోతారంట.
ఇక్కడ ఉన్న ప్రజలకైతే వ్యవసాయం చేసుకోవడానికి ఉండదు కాబట్టి వీళ్ళు మొత్తం సముద్రం పైనే ఆధారపడి ఉంటారు. ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా అయితే వీళ్ళు సముద్రం లోపలికి వెళ్ళి అయితే చేపలను పడుతూ శంకులను అలాంటివి కలెక్ట్ చేసి వచ్చిన పర్యాటకులకైతే అమ్ముతున్నారు. అక్కడ రోడ్డు పైన అయితే కొన్ని కొన్ని హోటల్స్ అనేటివి ఉన్నాయి. అక్కడ చేపలను అలాంటివి వండిస్తున్నారు. ఇటువైపు కనిపిస్తున్న సముద్రం అయితే హిందూ మహాసముద్రము, అటు పక్కన ఉండే సముద్రం అయితే బంగాళాఖాతము. ఈ రెండు సంగమం అయ్యే ప్రదేశమే ఇది. మన దేశంలో ఉన్న లాస్ట్ రోడ్డు మార్గం అంటే ఈ ధనుష్కోటి రోడ్డే. ఎందుకంటే ఇక్కడ వారికి ఈ రోడ్డు అయిపోయినాక సముద్రమే ఉంటుంది కాబట్టి ఇక లాస్ట్ రోడ్ అంటే ఈ ధనుష్కోటి రోడ్డే. మా వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి సముద్రం అలలు ఎలా వచ్చి తగులుతున్నాయో. ఇక్కడ చూడండి ఒక చిన్న పీత వచ్చింది. దాన్ని చూసి మారు మా వాళ్ళైతే ఎక్సైట్మెంట్ తోటి దాన్ని తెగ చూసేస్తున్నారు. మా వాడైతే రాముడి బాణం వేసినట్టు వేస్తున్నాడు. మా వాడైతే ఆనందంతో గంతులు వేసుకుంటూ ఎగురుకుంటూ వెళ్తున్నాడు. ఇక్కడ చూడండి వాళ్ళు కలెక్ట్ చేసిన శంకులు అలాంటివన్నిటినీ ఇక్కడ పెట్టేసి అమ్ముతున్నారు. చూడండి చాలా పెద్ద పెద్ద శంకులు, దండలు, ముత్యాలు, పగడాలు అలాంటివి అన్ని తెచ్చి అయితే అమ్ముతున్నారు. చూడండి మేమైతే షాపింగ్ చేస్తున్నారు. మా వాళ్ళు అయితే అందరు కలిసి కొందామని ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఒకటి రెండు షాపులు కాదు, చాలా షాపులు పెట్టారు. చూడండి ఒకరు ఒక రేట్ చెప్తుంటే ఒకరు ఒక రేట్ చెప్తున్నారు. ఒకరేమో తక్కువకి ఇస్తున్నారు, ఒకరేమో ఎక్కువకి ఇస్తున్నారు. కొన్ని ఏమంటారు ఫేక్ కూడా ఉన్నాయంట దాంట్లో. కొన్ని ముత్యాలలో ఫేక్ ఎలా చూడాలి అంటే కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఫేక్ ఏమో అద్దం పైన రాస్తేనంట ఎలాంటి గీత పడదంట. రియల్ పల్స్ అయితేనైతే అద్దం పైన గీకినప్పుడైతే మనకు వైట్ కలర్ లైన్ లాగా వస్తుందంట. దాన్ని బట్టి ఫేక్ ఏదో ఒరిజినల్ ఏదో చూసి కొనుక్కోవచ్చు. మేమైతే కొన్ని శంకులను అయితే కొనుక్కొచ్చాము. మా హస్బెండ్ అయితే వాటిని చెక్ చేస్తున్నాడు, ఏది మంచిగా వస్తుంది ఏది మంచిగా వస్తలేదని. మా బాబు కూడా ట్రై చేస్తున్నాడు ఊదడానికి. చూడండి మా షాపింగ్ ఎలా అయిందో.
ఇక్కడ ధనుష్కోటి దగ్గర అయితే మన జాతీయ చిహ్నమైన నాలుగు సింహాల గుర్తు అయితే ఉంటుంది, చూడండి. ఈ విధంగా అయితే మా ధనుష్కోటి యొక్క పర్యటన అయితే అయిపోయింది. రిటర్న్ బ్యాక్ అవుతున్నాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఆ కూలిపోయిన చర్చి ఆనవాలు కనిపిస్తుంది చూడండి.